పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా మేషరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. రాశ్యాధిపతి యొక్క తృతీయ స్థాన సంచారం అపారమైనటువంటి ధైర్యాన్ని, కార్యజయాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇష్టార్థ సిద్ధి, మనస్సులో ఏదైతే బలమైనటువంటి కోరిక కోరుకుంటారో ఆ కోరికను అనన్య సామాన్యమైనటువంటి అంటే అపారమైనటువంటి ధైర్య సాహసాలతో సాధించుకోగలిగినటువంటి శక్తి, యుక్తి, నేర్పు అనేటటువంటివి ఇక్కడ మేషరాశి వారికి కలుగుతాయి. దాంతోపాటు తృతీయ స్థానంలో సంచరించేటటువంటి కుజుడి యొక్క ప్రభావం కారణ కారణం చేత చక్కటి ధనప్రాప్తి కూడా కలుగుతుంది, వస్త్రలాభం కూడా కలుగుతుంది. ఆరోగ్యపరం అంటే కుజుడి యొక్క పరంగా కనుక తీసుకుంటే ఇప్పటి వరకు ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు పొట్ట సంబంధమైనటువంటి అంటే అబ్డామినల్ ప్రాబ్లమ్స్తో, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో బాగా సఫర్ అవుతూ ఉన్నారో అటువంటి వారికి వాటి నుంచి విముక్తి లభిస్తూ ఉంటుంది. చేసేటటువంటి ప్రతి పనిలో కూడా జయము కలుగుతుంది. శుభకార్యాల నిర్వహణ కోసం చేసేటటువంటి సమస్తమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. తర్వాత మీ రాశికి రెండవ స్థానంలోనే గురుడి యొక్క సంచారం జరుగుతున్నది. రెండవ స్థానంలో గురుడి యొక్క సంచారం విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలను, అద్భుతమైనటువంటి ధనయోగాన్ని, ప్రజాదరణను, గొప్ప పేరు ప్రఖ్యాతులను కూడా కలిగించేటటువంటి విధంగా ఉంటుంది. దీని పరంగా చూసినా కూడా మేషరాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పాలి. ప్రధానంగా మేషరాశి వారికి ఆరవ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక. బుధుడు పదవ తేదీ వరకు ఆరవ స్థానంలో ఉంటాడు, తర్వాత ఏడవ స్థానానికి వెళ్తాడు. ప్రధానంగా తీసుకుంటే ఆరవ స్థానంలో సంచరించేటటువంటి బుధుడి యొక్క ప్రభావం కూడా ఈ మేషరాశి వారికి వైభవాన్ని కలిగిస్తుంది. మనస్సులో ఉన్నటువంటి సమస్తమైనటువంటి కోరికలు కూడా నెరవేర్చే విధంగా చేస్తుంది. అన్నింటికంటే ప్రధానంగా విద్యా సంబంధమైనటువంటి విషయాలలో అపారమైనటువంటి విద్యా లాభాన్ని కూడా పొందుతారు. మనోధైర్యం కూడా కలుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా విందు వినోదాలలో పాల్గొంటారు. తద్వారా మనస్సుకు ఆనందాన్ని కలిగించేటటువంటి విధంగా ఉంటుంది. మీ జన్మరాశికి ఆరవ స్థానంలోనే రవిగ్రహం యొక్క సంచారం కూడా జరుగుతున్నటువంటి కారణం చేత ఎవరైతే హార్ట్ సంబంధం అంటే హృదయ సంబంధమైనటువంటి వ్యాధులతో ఉన్నారో ఆపరేషన్స్ చేయించుకోవడం కానీ, మెడిసిన్స్ వాడుతున్నటువంటి వారు కానీ కొద్దిగా ఆ విషయాలలో జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది ప్రధానంగా ఈ రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ఇక్కడ శుక్రుడు మీ రాశికి ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా ఎక్కడున్నాడంటే జన్మరాశికి సప్తమ స్థానంలో సెవెంత్ హౌస్ లో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. పదమూడవ తేదీ వరకు ఉంటాడు. పదమూడవ తేదీ నుంచి వృశ్చిక రాశి అష్టమ స్థానంలోకి వెళ్తాడు. అంటే పదమూడవ తేదీ వరకు శుక్రుడి యొక్క కారణం చేత మేషరాశిలో జన్మించినటువంటి వారు స్త్రీ మూలకమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే స్త్రీ మూలకమైనటువంటి నష్టాలు కానీ, స్త్రీ మూలకమైనటువంటి అధికమైనటువంటి ఖర్చులు కానీ, లేదా రకరకాలైనటువంటి సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. కానీ కుటుంబపరమైనటువంటి విషయాలు అత్యంత జాగ్రత్తగా ఉంటారు. కుటుంబపరమైనటువంటి ఆనందాన్ని పొందడం కోసం చేసేటటువంటి సమస్తమైనటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. మరి ఇక్కడ ఈ మేషరాశి వారిని కనుక తీసుకుంటే జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం అన్ని గ్రహాలు కూడా చాలా అనుకూలమైనటువంటి స్థానాలలో ఉన్నాయి. ఎక్కడా కూడా ఏది కూడా ప్రతికూలతలు కలిగించేటటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా తీసుకుంటే రవి ఆరవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత, రవి బుధ గ్రహాల యొక్క కలయిక కూడా ఉన్నటువంటి కారణం చేత విద్యా సంబంధమైన విషయాలు అనుకూలత కలిగిస్తాయి. అలానే గృహ యోగాలకు సంబంధించినటువంటి అనుకూలతలు కూడా ఇక్కడ ఈ మాసంలో ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా తీసుకుంటే రెండవ తేదీ మహాలయ అమావాస్య ఉన్నటువంటి కారణం చేత ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు మీ జన్మలగ్నంలో ఒకసారి మీరు జాతకాన్ని పరిశీలన చేయించుకోండి. దాంట్లో రవిగ్రహము శనితో కానీ రాహువుతో కానీ కేతువుతో కానీ కనుక కలిసి ఉన్నట్లయితే ఖచ్చితంగా పితృదోషం ఉంటుంది. అంటే రవి శనితో కానీ కేతువుతో కానీ రాహువుతో కానీ కలిసి ఉన్నా లేదా ఈ గ్రహాల యొక్క వీక్షణంలో ఉన్నా సరే ఈ ఇటువంటిది కలుగుతుంది. అటువంటి సందర్భంలో అక్టోబర్ రెండవ తేదీన వస్తున్నటువంటి మహాలయ అమావాస్య రోజున పితృదోష నివారణ కనుక చేయించుకున్నట్లయితే మంచి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉంటుందని కనుక తీసుకుంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. కోరుకున్నటువంటివన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ అనేటటువంటివి లాభసాటిగా లాభయుక్తంగా సాగుతూ ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. తరువాత ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ కూడా మీకు ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఆరోగ్యపరమైనటువంటి భంగం కలుగుతుంది. కొద్దిగా పైత్యం కలగటం కానీ, అంటే పైత్య సంబంధమైనటువంటి రోగాలు కానీ, వాత సంబంధమైనటువంటి రోగాలు కానీ, లేదా అన్ఎక్స్పెక్టెడ్ డిస్ప్యూట్స్ అంటే ఊహించినటువంటి కలహాలు జరగటం కానీ సంభవించే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అంతర్గత శత్రుత్వాలు ఏర్పడటం కానీ, అంటే మన ప్రమేయం లేకుండానే కలహాలు గొడవల్లోకి వెళ్ళటం కానీ, సమస్యలు అనేటటువంటివి ప్రశాంతంగా ఉన్నటువంటి జీవితంలో ఒక్కసారిగా సమస్యలు అనేటటువంటి వచ్చి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి కనుక పరిశీలించినట్లయితే ఇది స్త్రీ మూలకమైనటువంటి విషయాలలో సమస్యలు అనేటటువంటివి మీకు తెలియకుండానే వస్తూ ఉంటాయి, చాప కింద నీరులాగా వస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కుటుంబపరమైనటువంటి వ్యవహారాలకు అనుకూలంగా మారుతూ ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి వారికి ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో వాటిని సరి చేసుకోవడానికి కొన్ని అవకాశాలు అనేటటువంటి కలుగుతూ ఉంటాయి. నూతన వ్యాపార ప్రారంభాల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తూ ఉంటాయని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కానీ, ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి కానీ ఇది అనుకూలమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. ఇది బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆనందాన్ని, యోగాన్ని కలిగిస్తుంది. తర్వాత నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయమంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. చిన్న చిన్న సమస్యలు అనేటటువంటి ఉంటాయి. ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో దేహానికి సంబంధించినటువంటి సమస్యలు కానీ, ఆర్థికపరమైనటువంటి నష్టాలు కానీ, ఇతరుల చేత నిందలు అనుభవించేటటువంటి పరిస్థితి కానీ, భోజనం సకాలంలో చేయలేనటువంటి పరిస్థితి కానీ, ప్రయాణ సంబంధమైన సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఇక తొమ్మిదవ తేదీ ఉదయం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల నుంచి పదిహేనవ తేదీ వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే చిన్న చిన్నగా ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోయి అధికమైనటువంటి అనుకూలతల వైపుగా అడుగులు వేస్తూ ఉంటారు. ప్రధానంగా తీసుకుంటే తొమ్మిదవ తేదీ ఉదయం నాలుగు గంటల నుంచి పదకొండవ తేదీ ఉదయం పదకొండున్నర గంటల వరకు ఉండే సమయంలో ప్రఖ్యాతమైనటువంటి పేరు ప్రతిష్టలు రావటం కానీ, మీ యొక్క కీర్తి పెరగటం కానీ, అనుకున్నటువంటి పనులు అత్యంత సులభంగా సాగుతూ ఉంటాయి. పదకొండవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పదమూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల వరకు ఉండే సమయంలో మీరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఈ రోజులలో కొంచెం మంచి నిర్ణయాలు తీసుకుంటే మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు కూడా ఆకస్మికమైనటువంటి లాభము, వ్యాపార లాభాలు అనేటటువంటి కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మేషరాశిలో జన్మించినటువంటి అందరికీ కూడా కలుగుతాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు అనుభవిస్తున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.